హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వమని చాలామంది అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారండి. చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పెన్షన్స్ తీసుకునే వారిలో. వారైతే రిక్వెస్ట్ చేస్తున్నారు, అమ్మ పెన్షన్స్ గురించి అప్డేట్ పెట్టమ్మా అని చెప్పేసి అని చాలామంది అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి వారికి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా నేను ఇవ్వాలి కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మిగిలిన జిల్లాలకు ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయమ్మా, నిజామాబాద్ జిల్లా వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతుందమ్మా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. నేను ఆల్రెడీ నిన్న చెప్పాను కదా అండి, ఆసరా పెన్షన్స్ రిలీజ్ చేసే మేడం గారికి ఫోన్ చేసినప్పుడు ఆ మేడం గారు ఏం చెప్పారంటే, టైం అయితే పడుతుందమ్మా అని ఆ మేడం గారు అయితే రిప్లై ఇచ్చారండి. నేను ఫోన్ చేసి కనుక్కున్నప్పుడు ఈరోజు రిలీజ్ అవుతాయా మేడం అని చెప్పేసి అని అడిగితే, లేదమ్మా ఇంకా కొంచెం టైం అయితే పడుతుందని చెప్పేసి అని ఆ మేడం గారు అయితే రిప్లై ఇచ్చారు. ఆ మేడం గారు చాలా నిదానంగా చెప్తారండి, ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసి అడిగినా కానీ. అంటే డిస్ట్రిక్ట్ వైజ్గా రిలీజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా పెన్షన్స్, వాళ్ళకి నేను ఫోన్ చేసినప్పుడు కంపల్సరీగా ఆ మేడం అయితే రిప్లై ఇచ్చారు. రిప్లై ఇచ్చినప్పుడు ఒకటే చెప్పారండి, హైదరాబాద్ సరౌండింగ్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరికీ కూడా కొంచెం టైం అయితే పడుతుందని చెప్పేసి అని నిన్నైతే చెప్పారు. అందుకనే మీకు వీడియో ద్వారా కూడా తెలియచేశాను. సోమవారం, దాదాపు సోమవారం అయితే అవ్వచ్చండి. ఈరోజు రిలీజ్ అవ్వకపోవచ్చు, ఈరోజు అయితే హోప్ పెట్టుకోవద్దు. ఈరోజు బ్యాంకులకి హాఫ్ డే కాబట్టి రేపెటు ఆ సండే వచ్చిందండి. ఇక సోమవారం రోజే రిలీజ్ అవ్వచ్చు దాదాపుగా. కాకపోతే ఈరోజు కొంచెం హోప్ అయితే ఉంటుంది, ఎందుకంటే మధ్యాహ్నం వరకు అయితేనే హోప్ ఉంటుందండి. మధ్యాహ్నం లోపల రిలీజ్ అవ్వకపోతే ఇక సోమవారం రోజే రిలీజ్ అవుతాయి. మీకు 100% సోమవారం నాడు తప్పనిసరిగా రిలీజ్ అవుతాయండి. మీరు ఏమి కంగారు పడాల్సిన అవసరం లేదు. కొన్ని జిల్లాలు మాత్రం రిలీజ్ చేశారు, మిగతా జిల్లాలన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇంకా చాలా జిల్లాలు రిలీజ్ చేయాల్సి ఉంది, ఇంకా ఆ జిల్లాలు అయితే రిలీజ్ అవ్వలేదు. సో చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, పాపం చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో, వాళ్ళకి రిప్లై ఇవ్వాలి కాబట్టి కంపల్సరీగా వాళ్ళైతే వీడియోస్ చేయమని అడుగుతున్నారు కాబట్టి రిక్వెస్ట్ చేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. నేను నిన్న కనుక్కున్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు కాబట్టి కంపల్సరీగా సోమవారమే అవ్వచ్చండి. ఎందుకంటే టైం అయితే పడుతుందని చెప్పారు. లేదంటే కనుక రేపు రిలీజ్ అవుతాయమ్మని చెప్పేవారు కదా. ఈరోజు రిలీజ్ అయ్యేది ఉంటే నిన్ననే చెప్పేవాళ్ళు, అమ్మ రేపు రిలీజ్ అవుతాయని చెప్పేసి అని. ఒకవేళ ఈరోజు రిలీజ్ అవుతున్నాయి అని చెప్పేసి అని తెలిసినప్పుడు తప్పకుండా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. అకౌంట్లో పడుతున్నాయి చెక్ చేసుకోండి అన్న వీడియో పెడతాను తప్పనిసరిగా.
సో ఇదండి ఆసరా పెన్షన్స్ మిగిలిన జిల్లాలకు విడుదల చేసే అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే పెన్షన్ రాని వారు, పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా. దయచేసి అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఎందుకు అడుగుతామంటే మీలాగా ఇంకా కొంతమంది తెలుసుకోవడం కోసం. వీడియోని లైక్ చేస్తే ఎక్కువ ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది కాబట్టి మీలాగా ఇంకొంతమంది తెలుసుకుంటారు కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే అడుగుతామండి.